బల్లె చదువుకునే రోజుల్లా సైన్స్ సార్లు చార్ట్లు గీసుకరండ్రి, బొమ్మలు వేసుకరండ్రి అని చెప్పేది. సోషల్ సార్లేమో ప్రపంచపటం మ్యాపులు, కేంద్రపాలిత ప్రాంతాల మ్యాపులు గీయమనేది. ఇక తెలుగు టీచరేమో సందులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సులన్నింటినీ చార్టుల మీద రాసుకొని తీసుకురమ్మనేది. ఏ మా టీచర్లకి ఏడ పొద్దుపోదు, ఊకే ఏదో ఒకటి చేసుకొని రమ్మంటారని మస్తుగా గులుక్కునేది. చదువుకుంటున్న టైంలో చార్టులను ప్రిపేర్ చేసేదందుకే చాకిరి అనుకునేటోళ్ళం. కానీ బడి వయసులనే గీ పిల్లగాడు చేసిన ప్రయోగం చూస్తే ఫ్యూచర్ ఇలాన్ మస్క్ అయ్యే లక్షణాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి.
టాలెంట్ ఉన్నోని టాయిలెట్ వచ్చినోని ఆపుడు ఎవరి తరం కాదంటే ఇదే మరి. చదివేది పన్నెండో తరగతే కానీ ఒక మనిషిని మోసుకొని ఎగిరే డ్రోన్ తయారు చేసిండి తమ్ముడు. మధ్యప్రదేశ్ గ్వాలియర్ కాడు ఉండే మేధాంశు త్రివేది అనే ఈ తమ్ముడు మేధస్సంత పెట్టిగో ఈ డ్రోన్ తయారు చేసిండట. వాళ్ళ కాలేజీ గ్రౌండ్లనే దాన్ని ప్రయోగం చేసిండు. డ్రోన్ మధ్యలో కూర్చొని మీదికి ఎగిరిండు ఇట్లా. ఇక ఈ డ్రోన్ ఎనభై కిలోల వజనున్న మనిషిని అరవై కిలోమీటర్ల స్పీడ్ తోటి ఎగురుకుంటా ఆరు నిమిషాలు మోసుకపోతుందట.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఇక ఇంటోళ్ళకి ఇట్లా సంగతి చెప్పంగానే సరే బిడ్డ ఖర్చు ఎంతైనా మేము పెడతాం కానీ నువ్వైతే నీకు ఇష్టమైందే చేయరా నాయన అని చెప్తే ఇక పిల్లగాడు మూడున్నర లక్షలు పెట్టి ఈ డ్రోన్ తయారు చేసిండట. ఇక దీనికి ఎంఎల్డిటి జీరో వన్ అనే పేరు కూడా పెట్టిండు. దీన్ని డ్రోన్ ట్యాక్సీ లెక్క వాడేటట్టు తయారు చేసిండట తమ్ముడు. మొత్తం ఐదేళ్ళు పట్టిందట. నిజంగా ఇసొంటి అంగట్ల అగ్వకు వస్తే బైకులు కొన్నట్టే కొంటారు పోరి జనాలు. రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గిపోయి మొత్తం మొగుల మీద ట్రాఫిక్ సిగ్నల్లు పెట్టవలసి వస్తుంది. ఇక ఎవ్వరి కాళ్ళు సొంత విమానం కొన్నట్టే కొనుక్కొని ఏడుకంటే ఆడికి ఎగిరిపోయేటట్టు ఇంకా ఎక్కువ దూరం పోయేటట్టు తయారు చేస్తే పెద్ద విమానాలతోటి అక్కెరేలేదిగా. దీన్ని సైన్స్ ల్యాబ్ వరకే పరిమితం చేయకుండా ఏదైనా పెద్ద కంపెనీ వాళ్ళు దగ్గర పిలిచి నీ గురం మంచిగున్నది మాతోటి పనిచేస్తావా తమ్ముడా అని పిలుస్తారేమో చూడాలిగా.